దేశవ్యాప్తమైనటువంటి పిలుపులో భాగంగా కార్మికులు, కర్షకులు మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద హన్మకొండ కలెక్టర్ ఆఫీస్ ముందు ర్యాలీ dharna నిర్వహించిండ్రు. ప్రధానంగా ఈ దేశం లోపల మోడీ తన ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు కార్మికులకి, కర్షకులకి, ప్రజలకు వ్యతిరేకమైన విధానాలు. మోడీ గారు ప్రతిదీ రాజకీయం చేస్తుండు. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల్ని రైతులకు అమలు చేయడు, కానీ స్వామినాథన్కి మాత్రం భారతరత్న ఇస్తాడు. కర్పూరి ఠాకూర్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేయడు, కర్పూరి ఠాకూర్కు మాత్రం భారతరత్న ఇస్తాడు. ఈ దేశం లోపల మత సామరస్యం గురించి ఆలోచించడు, మత విద్వేషాలు రగిలిస్తాడు, మత సామరస్యకులకు మాత్రం భారతరత్న ఇస్తాడు. మోడీ చెప్పేదొకటి, ఆచరణ లోపల చేసేదొకటి. కార్మికులని ఈ దేశం లోపల సమస్తం ముంచిండు. అదేవిధంగా కర్షకులకి రెండు వేల ఇరవై రెండు లోపల పార్లమెంటు సాక్షిగా నల్ల చట్టాలను ఉపసంహరించుకుంటా అని చెప్పి చెప్పి ఈ రోజు వరకు స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయలేదంటే how dare you Modi గారు? ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంట్ని వంచించడం కాకపోతే ఇంకేమిటి అని చెప్పేసి ఇవాళ ప్రజానికం తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కనుక మోడీ విధానాలు మళ్ళీ ఈ దేశంలో అధికారంలోకి వస్తే దేశంలో కార్మికులు, కర్షకులు, ప్రజానికం సర్వనాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకోసమే సిఐటియు, ఆల్ ట్రేడ్ యూనియన్స్, అదేవిధంగా ఏకేఎస్ రైతు సంఘాలు అన్నీ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. Thank you.